తెలంగాణ సచివాలయం వద్ద మనం చూసుకున్నట్లయితే తీవ్ర ఉద్రిక్త పరిస్థితి నెలకొందనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు చిత్రంలోని. సో మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే తెలంగాణ సచివాలయం వద్ద ఉద్రిక్తత నెలకొంది. సెక్రటేరియట్ ముట్టడికి యత్నించిన భాజపా మహిళా మోర్చా నేతలను సౌత్ గేట్ వద్ద పోలీసులు అయితే అడ్డుకున్నారు. దీంతో పోలీసులు మహిళలకు మధ్య వాగ్వాదం కూడా చోటు చేసుకుందనమాట. పోలీసులు మహిళలను అడ్డుకుని స్థానిక ఠాణాలకు అయితే తరలించారు. మహిళలపై జరుగుతున్న అత్యాచారాలు, సెంట్రల్ యూనివర్సిటీ భూముల వ్యవహారాలకు సంబంధించి నిరసనగా భాజపా మహిళా మోర్చా సెక్రటేరియట్ ముట్టడికి అయితే పిలుపునిచ్చిందనమాట. మరోవైపు కంచ గచ్చిబౌలి భూ వివాదం నేపథ్యంలో కూడా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో విద్యార్థులు, అధ్యాపకులు ఆందోళన అయితే కొనసాగిస్తున్న విషయం కూడా అందరికీ తెలిసిందే. సో ఈ నేపథ్యంలో మీరు చూడొచ్చు ఏ విధంగా మహిళా మోర్చా అనే వారు అయితే మొత్తం మహిళలు, బీజేపీకి సంబంధించిన మహిళలందరూ కూడా ఏ విధంగా అయితే అక్కడికి సెక్రటేరియట్లో అయితే దూసుకెళ్తున్నారు ఏంటనేది మొత్తం మీద పోలీసులు అయితే అడ్డుకుని వారందరినీ జైలుకి అయితే పంపించడం జరిగింది. అంటే ఠాణాల్లో తీసుకెళ్ళడం జరిగింది. సో ఈ విధంగా తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు అయితే ఉన్నాయన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.